శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు కృష్ణపక్షం. ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం. కృష్ణ షష్ఠి సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. నక్షత్రం మూల ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. వర్షం రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి రాత్రి పది గంటల పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం తెల్లవారు ఐదు గంటల యాభై నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: సుబ్రహ్మణ్య స్వామివారి అష్టోత్తరము, దుర్గా ఖడ్గమాల స్తోత్రము చదవండి. ఎరుపు వత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. పనులలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. వృషభ రాశి. మిత్రుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. మిథున రాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. విందు వినోదాలలో పాల్గొంటారు. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. రుణ ఒత్తిడులు తొలగుతాయి. వస్తులాభం. సింహరాశి. కుటుంబ సమస్యలు పరిష్కరించుకుంటారు. ప్రముఖుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కన్యారాశి. వ్యాపారాలలో మార్పులు ఉంటాయి. ఉద్యోగులకు స్థాన మార్పులు ఉంటాయి. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం. తులారాశి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ప్రయాణాలు లాభిస్తాయి. వృశ్చిక రాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త కొంత గందరగోళం కలిగిస్తుంది. వివాదాలకు దూరంగా ఉండండి. ధనస్సు రాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మకర రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. కుంభరాశి. ప్రయాణాలు లాభిస్తాయి. సన్నిహితులను కలిసి ఆనందంగా గడుపుతారు. వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మీనరాశి. చేపట్టిన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. బంధువుల నుండి శుభవార్తలు వింటారు. నమస్కారం.